వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మరి మండల కేంద్రమైన దాచేపల్లిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ చేయబోతున్నాం. రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఇప్పటికే మీరు చూస్తున్నారు అనేక నిరసనలు ప్రజల తరఫున నిలబడి ఏదైతే ప్రజల ఆస్తిగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించ తలపెట్టి సుమారు ఆరేడు పూర్తి చేశారు. దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తయినాయి, మరొక ఏడెనిమిది ఉన్నాయి, ఒక ఇరవై ముప్పై శాతం ఒక మూడు నాలుగు కాలేజీలు ఉన్నాయి. కేవలం మరొక మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఇవన్నీ పూర్తయి విద్యపరంగా వైద్యపరంగా ప్రజలకు ఉచితంగా విద్యని వైద్యాన్ని అందించే మరి దేవాలయాలుగా ఇవి పూర్తయ్యేవి ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కసుతో కుళ్ళుతో తను ముఖ్యమంత్రిగా ఉన్న సుమారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఇప్పటికి కనీసం ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కట్టకపోగా ఈరోజు ఈ నిర్మాణంలో ఉన్నాయి, పూర్తయినాయి, అమ్ముకుంటున్నారు ప్రైవేట్ వ్యక్తులకి లంచాలు తీసుకొని. ఏమిటి దీనివల్ల ప్రజలకు వచ్చే నష్టం అంటే ఊహించండి. కేవలం పదిహేను వేల రూపాయలకే, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలకే వైద్య విద్యని, విద్యలోనే అతి ఉన్నతమైన విద్య వైద్య విద్యని అభ్యసించే అవకాశం పేదవాళ్లకు ఉంటుంది, అన్ని వర్గాల వాళ్లకు ఉంటుంది. కేవలం పదిహేను వేల రూపాయలకి ఏది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే. అదే ప్రైవేట్ పరమైతే సంవత్సరానికి ముప్పై లక్షలు కట్టాలి. ఎక్కడ పదిహేను వేలు, ఎక్కడ ముప్పై లక్షలు. అంతేకాదు, ఒక్కొక్క దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల పడకల హాస్పిటల్, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు అన్ని క్యాన్సర్ చికిత్సలు ఉచితంగా అందించే అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి. కానీ అది ప్రైవేట్ పరం చేస్తే లక్షల లక్షలు ఆ కార్పొరేట్ హాస్పిటల్లో రేపు మరి వసూలు చేసే అవకాశం ఉంది. ఇలా విద్యని వైద్యాన్ని అమ్ముకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకప్పుడు వాళ్లే చెప్తున్నారు, టీడీపీ వాళ్లే, ఒకప్పుడు సిద్ధార్థ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం ఉంటే ఎన్టీ రామారావు గారు దాన్ని గవర్నమెంట్ చేయించారట, ప్రభుత్వానికి అధీనం చేశారు. మరి అటువంటి సిద్ధాంతం ఉన్న ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలను కూడా తుంగలో తొక్కి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్న మెడికల్ కాలేజీని లంచాలు తీసుకొని అమ్ముకుంటున్నాడు. దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కూడా కదం తొక్కుతున్నాం. ఇప్పటికే అనేక ఉద్యమాలు చేపట్టాం, సంతకాలు సేకరిస్తున్నాం. అలాగే రేపు ఇరవై ఎనిమిదో తేదీ దాచేపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీగా పోయి ఎంఆర్ఓ ఆఫీసో మరొక అధికారికో అక్కడున్న అధికారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. అవసరమైతే కోర్టులకు పోతాం. ఎందుకంటే అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే పల్నాడుకే తలమానికైన పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. బ్రాహ్మణపల్లి దగ్గర దాచేపల్లికి అతి సమీపంలో అది నిర్మాణం దాదాపు హాస్పిటల్ మరి తొంభై శాతం పూర్తయింది, కాలేజ్ అరవై డెబ్బై శాతం పూర్తయింది. సుమారు రెండు వందల పదిహేను కోట్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఖర్చు పెట్టడం జరిగింది. మరొక యాభై వంద కోట్లు పెడితే ఆ కాలేజీ ఈ పాటికి అందుబాటులోకి వచ్చేది. హాస్పిటల్ సంవత్సరం ఉన్నర నుంచి పూర్తయినా ఇంకా దాన్ని అందుబాటులో తీసుకురాలేకపోయారు ఈ ప్రభుత్వం, ఇక్కడున్న శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు. అందుకే రేపు ఖచ్చితంగా ఇవన్నీ నినాదిస్తూ ర్యాలీ చేస్తాం, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. ఒకవేళ ఒకవేళ ఈ గుడ్డి ప్రభుత్వం, చెవిటి ప్రభుత్వం ప్రజల ఆర్తనాదాలు వినకుండా అది ప్రైవేట్ పరం చేసినా మరొక మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా కాలేజీలన్నీ మళ్లీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి బ్రహ్మాండంగా దాన్ని నడిపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు.